దానికి
వేదండి.
బేదులా? ఎప్పటి నుంచే?
పొద్దున్న.
దగ్గర తీసుకొని వచ్చి ఫ్లూయిడ్స్ అవన్నీ పెడుతున్నామండి. ఇది ముఖ్యంగా ఎందుకు జరిగిందంటే ఒక కాలనీ వాళ్ళు చేపలు తిన్నారంటండి. ఆ చేపలు తిన్న వాళ్ళకి ఆ రోజు నుంచే మోషన్స్ అవన్నీ స్టార్ట్ అయ్యాయి. తర్వాత ఇక్కడ వీళ్ళు బాత్రూమ్స్ ఇంట్లో లేక బయటకు వెళ్తున్నారు, ఓపెన్ డెఫికేషన్ చేస్తున్నారు. అందుకని వైరస్ బాగా స్ప్రెడ్ అయింది. ఎస్సీ కాలనీ మొత్తం స్ప్రెడ్ అయింది. ప్రస్తుతానికైతే బాగా కంట్రోల్ అయిందండి, ఇబ్బంది ఏం లేదు.
ఎన్ని కేసులు ఉన్నాయి మేడం గ్రామంలో మ్యాక్సిమం ఇప్పటికి?
ప్రస్తుతానికండి ఒక టెన్ ట్వెల్వ్ కేసెస్ ఉంటాయండి.
పాడేరు. ఈ మా అమ్మ చనిపోయింది. వల్ల అంటే వాంతులు విరేచన సరి మా అమ్మ ఇక్కడ కనీసం యాభై మందికి నాలుగు ఐదు వస్తున్నాయి. అరవై మంది హాస్పిటల్లో ఉన్నారు. ఈ గవర్నమెంట్ అధికారులు చూసుకోవట్లేదు. ఇక్కడ సరైన మందు చికిత్స లేదు కాబట్టి బయటికి బయటికి పోయి చూపించుకుంటారు. ఇళ్ళ పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంటుంది. పేదోళ్ళు, అందోళ్ళు, మాదిగోళ్ళు, చందోళ్ళు, వస్తువులు అందరం పేదోళ్ళు, మాదిగోళ్ళు, ముస్లిమ్స్ కానీ ఇప్పుడు వరకు పెద్దవాళ్ళకి వచ్చి పిల్లకాయలకు వస్తే పసికాయలు తట్టుకోలేరు. సోదరేమని భయం ఉంది. ఏ కలెక్టర్ కానీ గవర్నమెంట్ కానీ డాక్టర్లు కానీ పట్టించాల్సింది వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటారు.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.